ఓం గంగణపతే నమః, శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఐనవెల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయాన్ని గురించిన విశేషాలని, ఆలయ మహిమల్ని, ఆ క్షేత్ర స్థల పురాణాన్ని మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. @Matladukundam ఛానల్లో ఎప్పటికప్పుడు ప్రసిద్ధమైనటువంటి ఆలయాలు, విశిష్టతల్ని కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాము. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ, బంధువులకి, స్నేహితులకి అందరికీ షేర్ చేయండి. @Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో కోనసీమ జిల్లాలలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రాలలో ఐనవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయం ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయం. ఆలయం స్వయంభూ క్షేత్రం. ఐనవిల్లిలో వినాయకుడు స్వయంభూగా వెలిసిన గణపతి క్షేత్రం. కృతయుగానికి చెందింది ఈ క్షేత్రం. కాణిపాకం కంటే కూడా ప్రాచీనమైనది ఆధ్యాత్మిక గ్రంథాల్లో చెబుతున్నాయి. దక్షిణాదిముఖంగా ఈ ఆలయం ఉండటం ఒక విశేషంగా చెప్పాలి. సాధారణంగా దేవాలయాల్లో స్వామివారు తూర్పు ముఖంగా ఉంటారు. కానీ ఐనవిల్లిలో సిద్ధి వినాయకుని ఆలయంలో గణపతి దక్షిణాభిముఖంగా మనకి దర్శనం ఇవ్వటం ఒక విశేషం. దక్షిణాభిముఖంగా ఉన్న శ్రీ సిద్ధి వినాయక స్వామిని పూజించడం వలన, దర్శించడం వలన ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్య వృద్ధి, యశస్సు, తేజస్సు అన్నీ లభిస్తాయని చెప్పి అపారమైనటువంటి నమ్మకం. స్థల పురాణ ప్రకారంగా దక్ష ప్రజాపతి తన దక్ష యజ్ఞాన్ని ప్రారంభించడానికి ముందు ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఈ ప్రదేశంలో వినాయకుడిని పూజించారని చెప్పి చెప్తూ ఉంటారు. అందుకే ఇక్కడ వినాయకుడిని పూజిస్తే ఏ కార్యక్రమైనా విజయం అవుతుందని భక్తుల యొక్క అపారమైనటువంటి నమ్మకం. ఈ స్వామిని నారికేళ వినాయకుడు అని కూడా పిలుస్తూ ఉంటారు. అంతే కూడా కాకుండా ఈ ఆలయంలో గరికితో పూజా కార్యక్రమాలు అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. మరొక పురాణ గాథ ప్రకారంగా వ్యాస మహర్షి దక్షిణాది యాత్రకి బయలుదేరుతూ ముందు ఈ ప్రాంతంలో గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని, అనంతరం దేవతలు ఈ ఆలయాన్ని నిర్మించారని చెబుతున్నారు. స్వర్ణ గణపతి యజ్ఞం. పూర్వం ఇక్కడ స్వర్ణ గణపతి మహాయజ్ఞాన్ని నిర్వహిస్తుండగా స్వామివారు ప్రత్యక్షమయ్యారట. చూసారా అండి, ఎంత తమాషా! యజ్ఞం జరుగుతుండగా స్వామివారు ప్రత్యక్షం అవటం అనేది అది పురాణాల ద్వారా మనకు తెలుస్తున్నటువంటి విషయం. అందుకే ఇప్పటికీ ఇక్కడ స్వామివారు ప్రత్యక్షంగా ఉన్నారని, భక్తుల యొక్క కోరికల్ని తీరుస్తున్నారని భక్తుల యొక్క అపారమైనటువంటి నమ్మకం. ఆలయం యొక్క నిర్మాణం మరియు అభివృద్ధిని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవతలే మొదట ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మనకు తెలుస్తున్నది. ఆ తర్వాత తూర్పు చాళుక్యులు ఆలయాన్ని పునరుద్ధరింపజేశారని కూడా తెలుస్తున్నది. ఈ ఆలయం సువిశాలమైన ప్రాంగణంలో ఎత్తైన ప్రాకారాలతో విరాజిల్లుతోంది. ఆలయంలో 2 గోపురాలు ఉన్నాయి. వీటిపై ఆలయ దేవతల కథలు మరియు విగ్రహాలు అంటే చిత్రాలు వాటిని అందంగా చెక్కబడ్డాయి. చుట్టూ ఉప ఆలయాలు కూడా ఉన్నాయి. వరసిద్ధి వినాయకుని స్వామివారి ఆలయంలో ఆలయ ప్రాంగణంలో శ్రీ విశ్వేశ్వర స్వామి, అన్నపూర్ణాదేవి, శ్రీదేవి భూదేవి సమిత కేశవస్వామి ఆలయాలు కూడా ఉన్నాయి. క్షేత్ర పాలకుడుగా ఈశాన్య దిశలో కాలభైరవుడు ప్రతిష్ఠించబడ్డారు. భక్తులు ముందుగా కాలభైరవుడిని దర్శనం చేసుకున్న తర్వాతనే ప్రధాన దైవమైన ఇతర ఉప ఆలయాలని దర్శించుకోవటం ఇక్కడ ఒక ఆచారంగా కొనసాగుతోంది. ఇక్కడ పూజా విధానం అంతా ప్రతి నెలలో శుక్లపక్షం కానీ బహుళపక్షంలో వచ్చే చవితి తిథులు, దశమి ఏకాదశి తిథుల్లో, వినాయక చవితి పర్వదినాల్లో సిద్ధి వినాయకునికి విశేష అర్చనలు జరుగుతూ ఉంటాయి. ప్రతినిత్యం స్వామివారికి కొబ్బరికాయలతో అభిషేకం, పళ్ళరసాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. ఇక్కడ కొబ్బరికాయలతో అభిషేకం చేయడం అనేది చాలా విశేషంగా చెప్తూ ఉంటారు. పండుగలు ఉత్సవాలు ఎలా జరుగుతాయి అంటే వినాయక చవితి, మహాశివరాత్రి, విజయదశమి, కృష్ణాష్టమి వంటి పర్వదినాలలో ప్రత్యేక పూజలు, అర్చనలు, సేవలు నిర్వహిస్తూ ఉంటారు. కార్తీక మాసంలో పెద్ద సంఖ్యలో భక్తులు ఈ క్షేత్రానికి తరలి వస్తూ ఉంటారు. శివ కేశవులు కొలువైనటువంటి క్షేత్రం కావటం వలన శివ సంబంధమైన, వైష్ణవ సంబంధమైన పర్వదినాలలో భక్తుల తాకిడి, సందడి ఎక్కువగానే ఉంటుంది. భక్తులు ఉప ఆలయాల్లో ఉన్న దేవతలందరినీ, ప్రధాన ఆలయంలో ఉన్న దేవతల్ని దర్శనం చేసుకున్న తర్వాత ప్రతి భక్తునికి ఉచిత ప్రసాదం, ఉచిత అంటే అన్నప్రసాదాన్ని అందిస్తారు. మరి ఇటువంటి ఆలయానికి ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి అని మీకు సందేహంగా ఉంది కదా. ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ ఐనవిల్లికి ఎలా చేరుకోవాలి అంటే అమలాపురం నుంచి 12 కిలోమీటర్ల దూరంలో ఈ ఐనవిల్లి ఆలయం నెలకొనుంది. ఇక రాజమహేంద్రవరం నుంచి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉన్నది. బస్సుల్లో కానీ ప్రైవేటు వాహనాల ద్వారా కానీ కూడా ఈ ఆలయానికి చేరుకోవచ్చు. ఈ ఆలయం కోనసీమలోని పచ్చని ప్రకృతి అందాల నడుమ ప్రశాంతమైనటువంటి వాతావరణం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలగజేస్తుందని చెప్పాలి.
విఘ్నాలను తొలగించే వినాయకుడు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అందుకే ఆయనకి నారికేళ్ల వినాయకుడు అని కూడా పేరు ఉన్నది. ఆ నారికేళాన్ని తీసుకొని ఆయనకి సమర్పిస్తే మన సమస్తమైన బాధల్ని తొలగిస్తారని చెప్పి కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. అయినవిల్లిలో శ్రీ విఘ్నేశ్వర స్వామి దక్షిణాభిముఖుడై మనకు దర్శనమిస్తారని మనం తెలుసుకున్నాం కదా. సాధారణంగా ప్రతి దేవాలయాలు తూర్పు ముఖంగా ఉంటే ఇక్కడ మాత్రం దక్షిణాభిముఖంగా స్వామివారు ఉండడం అనేది ఒక ప్రత్యేకత. అంతే కూడా కాకుండా ఈ గ్రామంలో దక్షిణ సింహద్వారంతో నిర్మించిన గృహాలకైతే ఎటువంటి విఘ్నాలు ఉండవని, వాళ్ళకి ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుందని ప్రగాఢ విశ్వాసంతో ఎక్కువగా దక్షిణముఖ ద్వారంతో ఇళ్లని నిర్మించుకుంటూ ఉంటారు. ఐనవిల్లి సిద్ధి వినాయకుని భక్తి శ్రద్ధలతో అర్చిస్తే కోరికలతో పాటు బుద్ధి వికసిస్తుందని విశ్వసిస్తారు. అంతే కూడా కాకుండా మార్చి నెలలో స్వామివారికి 1,00,000 పెన్నులతో పూజ కూడా నిర్వహిస్తారట. అభిషేకాలు కూడా జరుగుతాయట. మొదటిగా సప్త నదీ జలాలతో అభిషేకం చేసిన తర్వాత 1,00,000 పెన్నులతో పూజ నిర్వహించడం, ఆ పెన్నుల్ని చదువుకునే విద్యార్థులకి బహుమతులుగా అందజేస్తారు. ఎందుకంటే ఆ విద్యార్థులు ఆ పెన్నులు తీసుకోవటం వలన వారికి బుద్ధి వికసించి వారికి చదువులో రాణిస్తారని చెప్పి ఒక నమ్మకం. ఈ పెన్నులు తీసుకోవటానికి ఎంతో దూరమైన ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో విశేషాలని మీకు నేను తెలియజేశాను. ఈ వీడియో చూసిన ప్రతివారు ఓం గం గణపతే నమః అనే నామాన్ని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ ఆలయాన్ని మీలో ఎంతమంది దర్శనం చేసుకున్నారు అనే విషయాన్ని కూడా తెలియచేయండి. ఐనవిల్లి ఆలయం క్షేత్రంలో ఉండే మహిమలను మిగతా భక్తులు కూడా మీకు జరిగిన అనుభవాలను కూడా తెలుసుకుంటారు. కనుక ఆ అనుభవాల్ని కామెంట్ బాక్స్లో పెట్టవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో ద్వారా ఐనవిల్లి వినాయకుడిని గురించిన మీకు పూర్తి వివరాలను, చరిత్ర, స్థల పురాణం, అర్చనలు, పూజలు అనే విషయాలన్నింటినీ తెలియజేశాను. ఈ వీడియోను చూసిన వారంతా లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. అలాగే @Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి, శుభం.